నెల్లూరు రూరల్ నియోజకవర్గం సౌత్ మోపూర్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేశారు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి. టిడిపి ప్రభుత్వం వస్తే వాలంటీర్లను తొలగిస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి. వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి కూడా నేరుగా వారి అకౌంట్లోనే ఎలాంటి అవకతవకలు లేకుండా డబ్బులు వేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని అన్నారు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి. మరోసారి వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాలని, మరోసారి రూరల్ వైసీపీ అభ్యర్థిగా నేను నాకు ఓటు వేసి గెలిపించాలని కోరారు ఆదాల ప్రభాకర్ రెడ్డి.
ఉండేది నా సోదరీమణులని, వాళ్ళు తప్పకుండా మనకి సహాయ సహకారాలు అందిస్తారు. మనం తప్పకుండా విజయం సాధిస్తున్నాం. వాళ్ళకి మేలు జరిగిందనేది వాళ్ళ మీరు వాళ్ళ మీకు ఎదురు పడితే మీకే తెలుస్తుందని చెప్పడం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు, ఈ ఒక్క గ్రామంలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయలు మీకు అందరికి కూడా అకౌంట్లలో వేయడం జరిగింది. అది కాకుండా ఇంకా నాలుగు కోట్ల రూపాయలు రకరకాల ఇళ్ల స్థలాలు కానీ వాటి ద్వారా ఇవ్వడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు దగ్గర దగ్గర ఈ గ్రామంలో ఏడు కోట్ల రూపాయలతో మనకి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినాయి. మేము వచ్చిన తర్వాత జిల్లా పరిషత్ కానీ మా నిధుల నుంచి కానీ ఒక రెండు కోట్ల రూపాయల పనులు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం పేదరికాన్ని తగ్గించాలి. పేదరికాన్ని తగ్గించుకుంటే ఆ గ్రామాలు బాగుపడవు, పేదలు అట్నే ఉండిపోతారు, పెద్దవాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు అవుతారు. కానీ దీనివల్ల వ్యత్యాసం పెరిగి గ్రామాల్లో ఇబ్బందులు వస్తాయి. పేదవాళ్ళని ఎట్లయినా సరే అభివృద్ధి పదంలోకి తీసుకురావాలంటే ముఖ్యంగా వాళ్ళకి ఆర్థికంగా సహాయపడాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఈ మూడు పథకాలు. తర్వాత వృద్ధులుగా ఉండేవాళ్ళు పూర్తిగా పిల్లల మీద డిపెండ్ కాకూడదు, కొద్దిగా అన్న వాళ్ళకి మందులకి ఏదన్నా ఆహారానికి మనం సహాయం చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేశాడు. మీరందరూ కూడా గతంలో చూసుంటారు, చంద్రబాబు ఎన్నికల్లో చెప్పిన సగం కూడా నెరవేర్చడు. ఇప్పుడు కూడా మొన్న ఆరు నెలల వరకు ఏం మాట్లాడారమ్మా అందరు కూడా వినుంటారు. అది రద్దు చేస్తాం, వాలంటీర్ని రద్దు చేస్తాం, సచివాలయాలను రద్దు చేస్తాం, ఇట్లా మాట్లాడుతూ వచ్చారు. పథకాలు మొత్తం పేదవాళ్లకు దోచిపెడుతున్నాడు. పేదవాళ్లకు దోచిపెట్టేది ఏంది? పేదవాళ్ళని పైకి తీసుకురావాల్సిన బాధ్యత మన సొసైటీ మీద ఉంది. పేదవాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోతే, కూలివాళ్ళు కూలివాళ్ళుగా మిగిలిపోతే ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుంది, ఈ రాష్ట్రం ఎప్పుడు బాగుపడుతుంది, ఈ గ్రామాలు ఎప్పుడు బాగుపడతాయి అనే ఉద్దేశంతో గ్రామాల్లో అభివృద్ధి చెందాలంటే పేదరికం పోవాలి, వాళ్ళకి ఏదన్నా సమస్యలుంటే ఆ ఊర్లోనే పరిష్కారం కావాలని సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. పది మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చాడు. దానివల్ల మీకు కరప్షన్ లేకుండా, ఎవరికి లంచాలు ఇవ్వకుండా మీకు చెందాల్సినవన్నీ కూడా చెందే విధంగా చేశాడు. గతంలో చూసుంటారు, ఏ పని కావాలన్నా లంచం ఇవ్వందా అయ్యేది కాదు. ఈ రోజు మీరు ఎవరితో మాట్లాడకుండా ఏ పథకమైనా నేరుగా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరికీ కూడా పథకాలు అందుతూ ఉన్నాయి. మీకు ఇంత మంచి ప్రభుత్వం మళ్ళా ఏదైనా పొరపాటు జరిగితే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పథకాలు రద్దు అవుతాయి, వాలంటరీ వ్యవస్థ రద్దు అవుద్ది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసుకొని మీకు ఈ ప్రభుత్వం వల్ల మేలు జరిగి ఉంటే తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. అదేవిధంగా మన విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాడు. గతంలో ఒక ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తే ఏదో చిన్న కారణాలతో అలిగి తెలుగుదేశంలోకి వెళ్ళిపోవడం జరిగింది. దా ఆయన స్థానంలో మళ్ళా తిరిగి ఒక మంచి వ్యక్తిని మన జిల్లాకు అభివృద్ధి చెందాలంటే విజయసాయి రెడ్డి వల్ల అవుతుంది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి తర్వాత రెండవ స్థానంలో ఉండే వ్యక్తి కాబట్టి మన జిల్లా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మంచి మనసుతో నన్ను కానీ ముఖ్యమంత్రిని గారిని మన పార్లమెంటు సభ్యులను కానీ ఆశీర్వదించాలని, మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఉదాహరణకి ఒకటి రెండు పథకాల గురించి చెప్తానమ్మా. మన గ్రామంలో అమ్మఒడి కింద ఐదు వందల ఇరవై ఒక్క మందికి రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షలు వస్తుంది. అదేవిధంగా విద్యా దీవెన కింద మూడు వందల తొంభై ఐదు మందికి కోటి ముప్పై మూడు లక్షలు వస్తూ ఉంది. అదేవిధంగా రైతు భరోసా కింద ఏడు వందల నలభై రెండు మందికి మూడు కోట్ల నలభై ఏడు లక్షలు. ఈ పెద్ద పథకాలు చెప్తున్నాం, చిన్నవి చాలా ఉన్నాయమ్మా. అదేవిధంగా పెన్షన్ తొమ్మిది వందల యాభై తొమ్మిది మందికి ఇప్పటి వరకు ఈ నాలుగున్నర సంవత్సరంలో తొమ్మిది కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు అందజేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత కింద నాలుగు వందల ఇరవై మందికి కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆసరా కింద తొమ్మిది వందల నాలుగు మందికి మూడు కోట్ల నలభై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సున్నా వడ్డీ కింద పదకొండు వందల ముప్పై మూడు మందికి యాభై మూడు లక్షల రూపాయలు చెందింది. ఇట్లా అనేక పథకాలు ఉన్నాయి, ఇంకా చెప్పుకుంటూ పోతే చిన్న చిన్నవి. ఇంత మేలు చేసిన ప్రభుత్వాన్ని మనం తప్పకుండా ఆశీర్వదించాలి. వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడ ఉండే పెద్దవాళ్ళందరికీ కూడా తెలుసు, గతంలో తెలుగుదేశంలో ఎప్పుడన్నా మీ బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు పడిన దాఖలాలు ఉన్నాయో ఆలోచించండి. అందరూ కూడా మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జగన్.
అన్న, ఒక్క నిమిషం అన్న.